అనంతపురం జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కార వేదికని జిల్లా కేంద్రమే కాకుండా నియోజకవర్గాల కేంద్రాలు మరియు మండల కేంద్రాలు కూడా తీసుకురావడం జరిగింది ఈ నేపథ్యంలో ఏ మండలాల నుంచి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయి అని ఒక అనాలిసిస్ చేస్తే మనకు అనంతపురం రూరల్ రాప్తాడు గార్లదిన్నే చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈరోజు గార్లదిన్నే మండల కేంద్రంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణంలో అన్ని ఏర్పాట్లతో పాటు ఈరోజు చేయడం జరిగింది మూడు వందల ఇరవై మంది అర్జీదారులు అర్జీలు ఇవ్వడం జరిగింది మూడు వందల అరవై ఈరోజు నాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు స్థానిక గౌరవ శాసనసభ్యులు బండారు శ్రావణశ్రీ గారు జిల్లా అధికారులు అందరూ కూడా పాల్గడం జరిగింది ఇందులో కొన్ని రిపీటెడ్గా వస్తూ ఉన్నాయని అంటున్నారు ఆ ఒక పిటిషన్ని నేను స్వయంగా తీసుకొని నేనే వెళ్ళి దాన్ని పరిష్కారం చేస్తాను అలాగే జాయింట్ కలెక్టర్ గారు మరియు కీలకమైన అధికారులు ఎవరెవరు ఉన్నారు రిపీటెడ్ పిటిషన్స్ పైన ఎంక్వైరీ చేసి స్వయంగా ఎవరు అక్కడ ఫాల్ట్లో ఉన్నారు వాళ్ళ పైన చర్యలు అనేది ఉంటాయని తెలియజేస్తూ మళ్ళా నెక్స్ట్ వారం కూడా ఇంకా ఎక్కువ ఎక్కడ పిటిషన్ ఇప్పుడు దాకా జిల్లా కేంద్రానికి వచ్చింది ఆ మండలానికి వెళ్ళి ప్రజలే ముందు పీపుల్ ఫస్ట్ అనే ఒక దృపథంతో జిల్లా యంత్రాంగం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పనిచేస్తుందని తెలియజేస్తూ మీ అందరించి సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు భూమి సమస్యలు ఒకటి మనకు ఎన్హెచ్ ఫైవ్ ఫార్టీ ఫోర్ డి అనేది ఒకటైతే కొన్ని విఆర్ఓలు కొన్ని సర్వేర్లు వచ్చి స్పందన కరెక్ట్గా చేయడం లేదు సర్వే చేయడం లేదు సరిగ్గా పరిష్కారం చేయడం లేదు అనేవి ఇంకా కొన్ని దాయదుల మధ్యలో సమస్యలు కానీ కబ్జాల సమస్యలు అనేది ఈ మూడు రకాల సమస్యలు రిపీటెడ్గా వచ్చాయి రిపీటెడ్గా వచ్చిన అర్జీల్ని మనము లాస్ట్ టైం కూడా తెలియచేయడం జరిగింది దయచేసి మీరు అందరూ కూడా రషీది తీసుకెళ్ళాలి ఆ రషీద్ మీరు నాకు సెకండ్ టైం కూడా మీరు తీసుకొస్తే దాన్ని మనం చెక్ చేయగలుగుతాం ఎన్నిసార్లు అప్లై చేశారు అప్లై చేసినడల ఆ పాత రసీదు ఉంటే అధికారులు ఏమని ఎండార్స్మెంట్ ఇచ్చారు తర్వాత ఎందువలన ఇది సాల్వ్ కాలేదని మనము అర్థం చేసుకుని ఫర్దర్ స్టెప్ని తీసుకోగలుగుతాం సో అలాంటివి మనము పికప్ చేశాం దాదాపు పన్నెండు పికప్ చేసి జిల్లా స్థాయి అధికారులు డిప్యూటీ కలెక్టర్స్ దాన్ని స్వయంగా ఎంక్వైరీ చేసి పరిశీలన చేస్తారు పరిష్కారం ఓకేనా అందరికీ నమస్కారం అండి ఈరోజు గార్లదిన్నె మండలంలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజా పరిష్కరణ వేదికను మనము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించినాము మనం చూసుకుంటే గత నెలలోనే మనము ఏప్రిల్ రెండో తేదీన గార్లదినె మండలంలో మండల స్థాయి ప్రజా పరిష్కరణ వేదికను మనము ఆడియో గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమము నిర్వహించడం జరిగింది నెల కావస్తూ ఉంటే ఈరోజు గార్లదిన మండలం నుంచి ఎక్కువ శాతము రెవెన్యూ సమస్యలే గమని స్థానికంగా ఉన్నటువంటి ల్యాండ్ ఇష్యూస్లో ఎక్కువ శాతం ఉన్నప్పటికీ కలెక్టర్ గారు స్వయంగా స్పందించి అట్లా మండలాలు ఏవైతే ఎక్కువ శాతంగా ఇబ్బందులు ఉన్న మండలాలకి స్వయంగా తానే డిస్టిక్ అధికారుల ఆధ్వర్యంలో ఈరోజు ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి మళ్ళీ మనకి అందుబాటులోకి ఈ పీజీఆర్ఎస్ని మండల వ్యాప్తంగా పెట్టడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత చిత్తశుద్ధితో ఈరోజు ప్రజా సమస్యల మీద అధికార యంత్రాంగం అంతా కూడా నిరంతరం కూడా ప్రతి నెలకి రెండు మూడు సార్లు కూడా ప్రతి మండలంలో గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నామంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం గత ఐదు సంవత్సరాల్లో సమస్య ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమని బతికిన పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గెలిచినప్పటి నుంచి ఇవాళ వరకు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి నెల కూడా గ్రామ స్థాయి నుంచి మనము ఈ పరిష్కరణ వేదికలను రెవెన్యూ సదస్సు ద్వారా అలాగే మండల పరిషత్ ద్వారా మండల్ స్థాయిలో గ్రీవియన్సెస్ తీసుకోవడము అలాగే కాన్స్టెన్సీ స్థాయిలో కూడా మనము హెడ్ క్వార్టర్లో కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది ముఖ్యంగా సింగన్మల నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే అక్రమంగా మనకు శ్మశాన వాటికల నుంచి దేవాదాయాల భూముల నుంచి అలాగే పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ భూముల్ని ఆక్రమించుకునే పరిస్థితిని మనము గతంలో చూసాము దాన్ని రీఎంక్వైరీ పేరిట ఎన్నో ఆక్రమించుకొని అవకతవకలు చేసిన సందర్భాన్ని మనము గుర్తు చేసుకొని ఈరోజు అవన్నీ కూడా పారదర్శకంగా ఏవైతే రైతులు పేద భూముల మీద ఎక్కడైతే ఆక్రమణలు జరిగినాయో అవన్నింటినీ కూడా సరి చేసుకొని స్వయంగా కలెక్టర్ గారు దాన్ని పరిశీలించి జాయింట్ కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఇతర జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా స్వయంగా ప్రజల సమస్యల మీద దృష్టి సారించి వాళ్ళకి సమస్యలు పరిష్కరించే విధంగా కూడా ఈ వేదికను మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇవాళ దాదాపు మూడు వందల అరవై వరకు మనకి ఈరోజు ప్రజా సమస్యల మీద మనకు అర్జీలు రావడం జరిగింది ఎక్కువ శాతం మనకి రెవెన్యూ సమస్యల మీద అలాగే స్థానికంగా ఉన్నటువంటి నీటి సమస్య మీద కూడా ఈరోజు మనకి అర్జీలు రావడం జరిగింది మొన్న అకాల వ వడగంలో వాన వల్ల గతంలో జరిగిన సమస్యలు కానీ అలాగే ఈదుడు గాలి వల్ల మొన్న పంట నష్టం కానీ అలాగే కరెంట్కి సంబంధించిన సమస్యల్ని కూడా మన దృష్టిలో తీసుకురావడం జరిగింది ఇక్కడికిక్కడ జరిగే పరిష్కారం జరిగే సమస్యలు అన్నీ కూడా వెంటనే పరిష్కరించాము ఒకవేళ వారంలోపు జరిగే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి స్లిప్ రూపంలో ఇచ్చి వారం రోజుల్లో కూడా సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా కూడా ముందుకెళ్తామని కూడా తెలియజేస్తూ ఉన్నామండి